అయినా వర్షం డైలీ పడేటప్పుడు టమాటా పంటలు అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ అధికంగా తేమ ఉండేటప్పుడు చూడండి, ఈ రకంతో అయితే పొండాకు అనేది కంపల్సరీగా రానే వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే పొండాకు చూడండి, ఈ పొండాకు అనేది ఆటోమేటిక్గా అనేది నువ్వు ఎన్ని మందులు స్ప్రే చేసినా కానీ ఈ వర్షాకాలంలో మందులు అనేది స్ప్రే చేసేదానికి వీలు కాదు. కాబట్టి ఆ పొండాకు నివారించడానికి చూడండి, మ్యాక్స్ ఏరీస్ వాళ్ళది మ్యాక్స్ ఎకరాకు 1 కేజీ, ఈ మ్యాక్స్ 1 కేజీ. తర్వాత ఈ కాపరు సిఓసి అంటారు, టాటా వాళ్ళది బ్లూటెక్స్, ఇది ఎకరానికి అర కేజీ లెక్కన వదలండి.